ఒడి అమ్మ బంటి, నీ ఎక్స్పైరీ డేట్ చెప్పు ఒకసారి బ్రో. దాంట్లో మొత్తం రొట్టె రోతా ఉంది బ్రో. ఆ ఈ మత కలోహాలు పెడుతున్నారు అన్న. మీరు న్యూస్ కవర్ చేస్తున్నారా లేకుంటే మత కలోహాలు పెడుతున్నారా లేకుంటే ఇంకేం చేస్తున్నారా అన్న? హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మనమే చెప్తాము, మళ్ళీ హిందూ ముస్లింల మధ్య గొడవలు కూడా మనమే పెడితే ఎలా అన్న? మరి అందరినీ చంపేయడం కోసం అలా చంపడం కోసం అట్లా చేసిండంటవా
రీసెంట్ గా మనము సోషల్ మీడియా ఏ ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా కూడా kova bun issue అనేది చాలా పెద్ద కాంట్రవర్సీ జరుగుతుంది. అన్య మతస్థులు వేరే మతాల మీద కుట్ర చేస్తున్నారు అని చెప్పేసి. సో దాన్ని మీరు ఎంతవరకు అగ్రి చేస్తారు?
బ్రో? ఇప్పుడు మనం బిర్యానీ హోటల్కి పోయినప్పుడు బిర్యానీ తింటున్నాము, ఎవడు వండుతున్నాడో ఏమైనా చూస్తున్నామా?
అవును, లేదు.
అంటే ఇక్కడ ఒక మనిషి కనబడుతున్నాడు కదా అని చెప్పేసి, అతని పేరు చెప్పాడు కదా అని చెప్పేసి ఆ ఈ మత కల్లోహాలు పెడుతున్నారు. నిజంగా ఆ ఛానల్ నేను కూడా ఓపెన్ చేశాను బ్రో, తేజస్వి న్యూస్.
అవును.
నిజంగా బ్రో దాంట్లో మొత్తం రొట్టె రోతా ఉంది బ్రో. ఆ యాంకర్ అమ్మాయి అని చెప్పారు, మరి అమ్మాయి గురించి తర్వాత మాట్లాడదాము. ఇంకోటి ఏంటంటే ఆ ఏంటది తేజస్వి న్యూస్, దాని గురించి మాట్లాడతాను బ్రో. నిజంగా అన్న మీరు న్యూస్ కవర్ చేస్తున్నారా లేకుంటే మత కలహాలు పెడుతున్నారా లేకుంటే ఇంకేం చేస్తున్నారా అన్న, నాకు అర్థమైతలేదు. పాపం ఎవడో చిరు వ్యాపారి తనకంతడు తను ఒక వ్యాపారం పెట్టుకున్నాడు అంటే, ఇప్పుడు మనం పోయి ఎక్కడైనా వ్యాపారం పెట్టుకున్నాం అనుకో, అది ముస్లింలు వచ్చి తిన్నారనుకో, ఇప్పుడు వాళ్ళు మన మీద అట్లా రివర్స్ అవ్వచ్చా? హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మనమే చెప్తాము, మళ్ళీ హిందూ ముస్లింల మధ్య గొడవలు కూడా మనమే పెడితే ఎలా అన్న? How is it possible bro?
Bro, ఇప్పుడు మేడారం దగ్గర అమ్మారు కాబట్టి అది హిందువుల మీద కుట్ర అంటున్నారు. మనం చూస్తా ఉంటే రోడ్డు వెంబట మెట్రో స్టేషన్స్ కానీ చాలా చోట్ల ఉంటాయి. అక్కడ ఓన్లీ హిందువులే కాదు, అందరు కూడా కొనుక్కొని తింటారు. మరి అందరి మీద కుట్ర చేసినట్టు అని మీరు అంటారా?
ఇది నిజంగా బ్రో, నిజంగా నేను దీంట్లో దీంట్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆ రీసెంట్గా నాకు తెలిసిన ఒక పర్సన్, సో అతను ఒక బస్ జర్నీ చేస్తున్నాడు. ఆ బస్ డ్రైవరు ముసల్మాన్. సో అతను బస్ నడిపిస్తున్నాడు, దాంట్లో చాలా మంది ఉన్నారు. దీంట్లో ఆ బస్సు పడిపోయింది, చనిపోయారు కొందరు. కానీ ఇప్పుడు హిందువుల మీద కుట్ర కట్టి దాంట్లో ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. అంటే అందరి మీద కుట్ర ఆయనకి? మరి అందరినీ చంపేయడం కోసం అలా చంపడం కోసం అట్లా చేసిండంటవా? అంటే ఇక్కడ కూడా మత కలహాలు ఇక్కడ ఎందుకు చెప్పలేదు మరి? అయ్యో పాపం చనిపోయారు అన్నావు, కానీ ముస్లిం డ్రైవర్ మరి ఏమంటారు వెహికల్ నడుపుతూ వెహికల్ నడుపుతూ చంపేశాను ఎందుకు చెప్పలేదు? సో నేను చెప్పేది ఒకటే బ్రో, మనమంతా మనుషులం, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. మనం we are humans bro. అది
అంటే ఎంత పెద్ద జర్నలిస్ట్ అయినా ఎంత మీడియా అయినా కూడా అడిగే పద్ధతి ఒకటి ఉంటుంది. అక్కడ ఆయన అడిగే విధానమే కరెక్ట్ గా లేదు. అంటే బూతులు మాట్లాడడం, తిట్టడం ఎంతవరకు కరెక్ట్?
బ్రో అదే అదే ఎక్స్పైరీ డేట్. ఒడి అమ్మ బంటి, నీ ఎక్స్పైరీ డేట్ చెప్పు ఒకసారి. మనోడు బ్రో, నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఎన్ని రోజులు ఉండవో ఒకసారి నీ ఎక్స్పైరీ డేట్ చెప్పు బ్రో. అమ్మ వాడు ఇంట్లో తయారు చేసుకొని తెస్తున్నా బన్ అన్నాడు, ఇంట్లో తయారు చేసుకొని తెస్తున్నా కోవా అన్నాడు. ఇంట్లో తయారు చేసి నువ్వు ఇంట్లో అన్ని అన్నానికి ఎక్స్పైర్ చేస్తున్నావా, లేకుంటే నువ్వు ఇంట్లో ఏదైనా చేస్తే దానికి ఎక్స్పైరీ డేట్ పెడుతున్నావా? అమ్మ నీకు లేని ఎక్స్పైరీ డేట్ వాడికి ఎందుకు బ్రో? దానికి ఎక్స్పైరీ డేట్ కావాలంటే, దాని మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కావాలంటే, తొక్క కావాలంటే, తోటకూర కావాలంటే, మొత్తం కావాలంట. నిజంగా బ్రో నువ్వు యాంకర్ అనే పదానికి నిలువెత్తు దరిద్రం బ్రో, నువ్వు నిదర్శనం అయితే అసలు కాదు.
ఇప్పుడు ఎక్స్పైరీ డేట్ విషయానికి వస్తే పెద్ద పెద్ద రెస్టారెంట్లు, మంది ఆ రెస్టారెంట్లలో ఒక వన్ వీక్ చికెన్ ని కూడా ఫ్రీజ్ చేసి మనకి ఇస్తూ ఉంటారు. మరి అక్కడికి వెళ్ళి ఎందుకు ఇట్లా క్వశ్చన్ చేయట్లేదు అంటారు?
కొడతారు, కుక్కని కొట్టాడు కొడతారు ఆడికి వెళ్తే. వాళ్ళు లోపల ఫస్ట్ రానియాలి కదా వీళ్ళని, ఫస్ట్ కిచెన్ దగ్గర కూడా రానియాలి కదా అది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అక్కడికి వెళ్తే కాంట్రవర్సీ లేపడానికి ఉండదు. వాడు తడబడ్డు, వాడు ఫస్ట్ వీడు క్వశ్చన్ వీడు కొడతాడు.
నవ్వకు బ్రో, నేను నిజంగా చెప్తున్నా. నేను అడిగినా, ఇప్పుడు నేను వెళ్ళి వేరే పెద్ద రెస్టారెంట్లో నేను అడిగినా ఎవడరా నువ్వు నన్ను కొడతాడు అది. సో
బ్రో, ఈ ఇష్యూ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్యామిలీ పిల్లల దగ్గర నుంచి అందరూ తిన్నారు ఆ బన్ని. సో ఈ విజువల్స్ కానీ అక్కడ వాళ్ళు అడిగిన విజువల్స్ కానీ చూసిన మీకు ఎట్లా అనిపించింది ఆ విజువల్స్?
బ్రో నాకు చాలా ఇష్టం బ్రో కోవా బన్, నాకు చాలా ఇష్టం బ్రో కోవా బన్. నేను నార్మల్గా నాకు జలుబు అయినా దగ్గైనా నేను కోవా బన్ నాకు కనబడితే రోడ్డు మీద ఎక్కడ కనబడితే తింటా బ్రో నేను. సో మరి నేను తింటున్నా కదా, అందుకే కోవా బన్ ఇంట్రెస్ట్ అంత చూపించిన నేను. దాని న్యూస్ కూడా అంతగా చూశాను. ఆ సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తిన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇది చేశారు, వాళ్ళు ఎవరు సావలేదు బ్రో. పోనీ ఆ జాతరలో తిన్న వాళ్ళు కూడా ఎవరు సావలేదు. ఒకసారి ఆ యాంకర్ని కూడా తినిపియాలి. ఒకవేళ యాంకర్ చచ్చిండు అనుకో, ఆ కోవా బన్లో ఏదో ఉన్నట్టే. అది
అంటే ఆ- ఆయన ఒక మాట అన్నాడు, కోవా బండ్లో గుండు సూది వచ్చిందని చెప్పారు. ఎవరైనా కోవా అమ్మేటైనా కలపడా దాన్ని? కలపకుండానే పెట్టేసి ఇస్తాడా?
గుండు సూది ఎక్కడ గుచ్చుకుందన్నాడికి? గుండెల్లో గుచ్చుకుందేమో బహుశా పోయి. ఆ అయితే నేను చెప్పేది ఏంటంటే గుండు సూది వేస్తే గుచ్చుకుంటది అది. పోనీ అది బయటకు వచ్చిందంటే మరి ఎక్కడ గుచ్చుకొని వచ్చిందో ఏమో తెలియదు. అది నేను చెప్తున్నాను అన్న, గుండు సూది గుండు సూది ఏం పిండు సూదులు ఏం లేవు బ్రో. కోవాబన్లో కూడా ఇగో విన్నాను బ్రో రీసెంట్గా ఒక దగ్గర అయితే ఏదో టాబ్లెట్స్ ఏదో పెడుతున్నాడు అని చెప్పేసి విన్నాను. అతను మరి అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు, కానీ అతను హిందువే, ఆ టాబ్లెట్ పెట్టినోడు హిందువే. అది నేను తెలుసుకున్నాను. ఆ పర్సన్ హిందువే. మరి మరి ఆ పర్సన్ మరి హిందూ వెళ్ళి మరి మనోళ్ళు అందరినీ ఇబ్బంది పెడతాను, హిందూ మరి మనోడి మీద ఎందుకు అంత ముసుగేయలేదు, మనోడిని ఎందుకు ఇబ్బంది పెట్టలేదు? అది.